బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైనటువంటి వాక్కును మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగే ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగు చేయవాడు ఆయనే. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు భాగ్యమును ఇస్తూ ఉన్నాడంట, లేక సౌభాగ్యమును ఇస్తూ ఉన్నాడంట, ధనమును ఇస్తూ ఉన్నాడంట, ఐశ్వర్యమును ఇస్తూ ఉన్నాడంట, గొప్పతనమును ఇస్తూ ఉన్నాడంట. ఏమి ఇచ్చినా సరే, ఆయుష్ను ఆయురారోగ్యాన్ని ఇచ్చినా సరే, సకల సంపదలు దేవుడు మనకిచ్చినా సరే, ఎలాంటి గొప్పతనాన్ని దేవుడు మనకిచ్చినా కూడా దేవుడు ఏమంటున్నా అంటే, మీరు భాగ్యము సంపాదించుకున్నట్టుకై మీకు సామర్థ్యము కలుగ చేయవాడు ఆయనే. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇహలోక సంబంధమైనటువంటి విద్యాబుద్ధులైనా, జాబ్ అయినా, ప్రమోషన్ అయినా, అలాగే ఎటువంటి అధికారమైనా, పేరు ప్రఖ్యాతులైనా, అలాగే పైరు పంటల్లో నూరంతలుగా నువ్వు ఫలం పొందినా, నీ బిజినెస్లో నువ్వు సక్సెస్ అయినా, ఏ విషయంలోనైనా సరే శారీరకంగా అటు ఆత్మీయంగా కూడా నువ్వు బలపరచబడి దేవుని యొక్క సుగుణములతో కూడినటువంటి శ్రేష్టమైన వాక్కులతో కూడినటువంటి అన్ని భాగ్యములను అనుభవిస్తూ ఉన్నా కూడా వీటన్నిటికీ కూడా సామర్థ్యం కలుగ చేసిన వాడు దేవుడే అని ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చాలాసార్లు దేవుని ఎదుట చేరినప్పుడు ఇహలోక సంబంధులు వారి నోట నుండి వచ్చే మాట ఏంటంటే, ఈ కష్టమంతా నాదే, ఈ ప్రతిఫలం అంతా నాదే, ఈ భాగ్యమంతా నాదే, అలాగే ఈ ఇల్లు, పొలాలు, స్థలాలు, విద్యాబుద్ధులు, ఉద్యోగాలు, బిజినెస్, సంతానం, సమస్తము కూడా నా బలమే అని అనుకుంటూ ఉంటారు. వీటన్నిటినీ కొట్టివేటుకై దేవుడు అంటూ ఉన్నాడు, వీటన్నిటినీ సంపాదించుకునేటువంటి సామర్థ్యాన్ని, శక్తిని, బలాన్ని, ప్రభావమును అనుగ్రహించిన వాడను నేనే అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే భక్తులైనటువంటి వారు దేవుని ఎదుట నేను బూడిదనని, మన్నునని, దుమ్మునని, నీటి మీద బుడగ వంటి వాడినని తమ్మును తాము దేవుని ఎదుట తగ్గించుకుంటూ ఉంటే, భక్తిహీనులైనటువంటి వారు అనగా నెబుకద్నెజరు రాజు దేవుని ఎదుట అంటూ ఉన్నాడు. లోకాన్ని ఒకసారి చూసి, ఆయన ఉంటున్నటువంటి పట్టణాన్ని చూసి, ఆహా, ఈ పట్టణం అంత సుందరంగా ఉంది, ఈ ప్రభావం అంతా, ఈ పట్టణాన్ని కట్టించినటువంటి సామర్థ్యమంతా, శక్తి అంతా, బలమంతా, జ్ఞానమంతా నాదే కదా అని తనలో తాను అనుకుంటూ ఉండగా దేవుని యొక్క ఉగ్రత ఆయన మీదకి దిగి వచ్చింది. ప్రియులారా, ఈ పట్టణాన్ని నేను కట్టించింది కాదా, ఈ ప్రభావం అంతా నాది కాదా అనేది ఎప్పుడైతే తన హృదయంలో అనుకున్నాడో తక్షణమే ఆయనకున్నటువంటి మానవ స్వభావం తొలగిపోయినట్టుగా వ్రాయబడింది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వాధికారి నెబుకద్నెజరును గడ్డి తినేటట్టుగా చేశాడు, పశువు వలె చేశాడు, తరమబడ్డాడు. ఇలాంటి దుర్గతి ఆయనకు వచ్చింది ప్రియులారా. అయితే ఈ శుభదినాన సర్వాధికారి మనతో మాట్లాడుతున్నటువంటి సంగతి ఏంటి అంటే, ఏదైనా ఇహలోకంలో మనం కలిగి ఉన్నామంటే ఆ సామర్థ్యం అంతా కూడా మనది కాదని, దేవుని యొక్క మహా కనికరమును బట్టి, కృపను బట్టి, ఆయన చిత్తమును బట్టి ఇదంతా నేను పొందుకున్నాను. మీరు భాగ్యము సంపాదించుకున్నట్టుకై మీకు సామర్థ్యం కలుగు చేయవాడను నేనే అని దేవుడు తెలియజేసిన మాట తూచ తప్పకుండా మన జీవితాల్లో దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఒకవేళ మీరు భాగ్యం సంపాదించుకుంటే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి. భాగ్యం కావాలంటే కూడా దేవా, నీ సామర్థ్యం, నీ శక్తి, నీ బలం, నీ ప్రభావం నాకు సమృద్ధిగా అనుగ్రహించాయని మనము దేవుణ్ణి వేడుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడే ఇంట, బయట, సంఘంలో, సమాజంలో దేవుని యొక్క భాగ్యమును, సౌభాగ్యమును, సకలమైనటువంటి ఐశ్వర్యాన్ని పొందటానికి దేవుడు గొప్ప కృపను మనకి ఇవ్వబోతున్నాడు. ప్రియులారా, ఇక మీదట మీరు భాగ్యవంతులుగా ఉండబోతున్నారు. సౌభాగ్యమును దేవుడు సిద్ధపరిచినటువంటి సౌభాగ్యమును మీరు అనుభవించబోతూ ఉన్నారు. ఈ సామర్థ్యమును కూడా దేవుడే కలుగజేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. పైరు పంటల విషయంలో సామర్థ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. విద్యాబుద్ధుల్లో సామర్థ్యం, అలాగే జాబ్ విషయంలో సామర్థ్యం, ప్రమోషన్ విషయంలో సామర్థ్యం, ఎక్కడెక్కడైతే నీకు రావాల్సినటువంటి అమౌంట్ అంతా బంధించబడి ఉన్నదో ఆ అమౌంట్ అంతా నీకు రావడానికి గొప్ప సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అలాగే నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. సంతానం ఇచ్చి సంతోషపరచబోతూ ఉన్నాడు. అన్ని పరిస్థితుల్లో సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఇది నేను చేయలేను, నా వల్ల కాదు, అట్టి సామర్థ్యం కానీ, అట్టి శక్తి కానీ, అట్టి బలం కానీ, అట్టి ప్రభావం కానీ, అట్టి జ్ఞానం కానీ, అట్టి జ్ఞాపశక్తి కానీ నాకేమీ లేదు. అలాగే దేవుని సన్నిధికి వచ్చినా పాడలేను, ప్రార్థించలేను, స్తుతించలేను, ప్రకటించలేను, సాక్ష్యం పలకలేను, అలాగే దేవునికి అర్పణ ఇవ్వలేను, ఏది మనుషుల ఎదుట నేను ఏది చేయలేకపోతూ ఉన్నాను, నేను చాలా బలహీనుడినైపోతూ ఉన్నాను అని ఫీల్ అవుతూ ఉన్నాను. అన్నింటికి దేవుడి సామర్థ్యాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇట్టి దేవుని యొక్క సామర్థ్యాన్ని కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. భక్తులు ఎందరో బలహీనులై ఉండగా దేవుడు వారిని బలపరిచి సామర్థ్యాన్ని కలుగచేసి వారిని ఉన్నత స్థలముల మీద ఎక్కించి ఘనపరిచి హెచ్చించిన దేవుడు మనల్ని కూడా సామర్థ్యం గల వారినిగా, శక్తిమంతులుగా, బలవంతులుగా దేవుడు ఉంచబోతూ ఉన్నాడు ప్రియులారా. అలాగున ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా, సామర్థ్యం కలిగిన వారముగా మనము జీవించడంగాక, దేవునికి మహిమ తెచ్చే వారముగా జీవించడంగాక, మన శత్రువులందరినీ సర్వాధికారి తోలివేయునుగాక. సకల విధములైనటువంటి ఆశీర్వాదములతో దేవుడు మనమందరినీ నింపునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నిజముగా నా తండ్రి భూలోకంలో జీవిస్తున్నటువంటి మేమందరం కూడా మీ శక్తిని, మీ బలాన్ని, మీ ప్రభావం పొందుకొని జీవించాలని మీరు ఆజ్ఞాపించారు. మీకు స్తోత్రాలు తండ్రి. నిజముగా నా దాని భాగ్యంను మేము సంపాదించుకున్నట్టుకై సామర్థ్యం కలుగ చేయ దేవుడు మీరేనని మీరు మాట్లాడారయ్యా. మీకు స్తోత్రాలు. ఏ సామర్థ్యమైనా మేము కలిగి ఉన్నామంటే మీ కృపను ఒప్పుకుంటూ ఉన్నాం. మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో అట్టి సామర్థ్యం కలుగునుగాక, మీ దీవెన కలుగునుగాక, మీ భాగ్యమును మీ బిడ్డలు అనుభవించుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలను అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.